గురుగారు, ఈ మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉందండి? విద్య, ఆరోగ్య, వ్యాపార రీత్యా.
కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. కానీ ఈ కుంభానికి 9వ స్థానంలో ఉండేటువంటి కేతుగ్రహ ప్రభావం అనేది చాలా విశేషంగా యోగంగా చెప్పబడుతుంది. దానివల్ల కుటుంబ కలహాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా సమసిపోతాయి. ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణం ఇంట్లో నెలకొల్పుతుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి యోగం కూడా విశేషంగా ఉంది. వీళ్ళు ఇన్ని రోజులు చేసినటువంటి అప్పులు తీరేటువంటి అవకాశం, వీళ్ళు ఎవరికన్నా డబ్బులు ఇస్తే వెనక్కి రావటం, ఇలాంటివన్నీ కూడాను ఈ మాసంలో అన్ని శుభ పరిణామాలనే చెప్పాలి. అలాగే వృత్తిలో చేసేటువంటి, అంటే ఏదైనా చేతి వృత్తులు పనిచేసేటువంటి వాళ్ళకి, వీళ్ళకు కూడా ఎన్నో రోజుల నుంచి ఉండేటువంటి అనారోగ్య పరిస్థితి నుంచి బయటపడి ఆరోగ్యవంతులుగా సంపూర్ణంగా ఆనందంగా కాలం గడిపేటువంటి సమయమే ఈ యొక్క మే నెల. అలాగే ఈ బంధు వైరాలు, అంటే శత్రువులు ఎవరైతే ఉన్నారో బంధువుల్లో శత్రువులుగా ఉండేటువంటి వ్యక్తులు కూడాను తప్పనిసరిగా వాళ్ళ అవసరాల కోసమైనా సరే వీళ్ళని పలకరిస్తూ వీళ్ళకి ప్రేమగా దగ్గరవుతూ సన్నిహిత్యం ఎక్కువగా పెరిగేటువంటి అవకాశాలు కూడా, అంటే శత్రు బాధలన్నీ కూడా తొలగిపోయి మిత్రులుగా మారేటువంటి అవకాశాలు. అలాగే స్నేహితుల దగ్గర నుంచి మంచి సహాయ సహకారాలు అందుతాయి. వీరు ముఖ్యంగా బాగా హైట్ తక్కువగా ఉండి మరీ తెల్లగా కాకుండా మరీ నల్లగా కాకుండా సామాన్య ఛాయ కంటే కొంచెం కలర్ ఉంటారు. అట్లాంటి వ్యక్తులతో చాలా చాలా జాగ్రత్త అవసరం. వీళ్ళ చేత్తో డబ్బులు ఇచ్చారా వెనక్కి రావు ఈ సమయంలో. అంతకుముందు ఇచ్చినవి మొత్తం వెనక్కి వస్తాయి, దాంట్లో అనుమానం ఏం లేదు. కానీ వీళ్ళకు ఉండేటువంటి అప్పులు కూడా తీరిపోతాయి. కానీ వీళ్ళు ఏదైనా సహాయం కోసం ఏదైనా అప్పులు ఇచ్చారా అంటే మాత్రం వెనక్కి సస్యమిరా వెనక్కి రావడం కష్టం. అలాగే వాహన ప్రమాదాలు కూడా సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి అవి కూడా తగిన జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా శని బాధ అంటేనే, ఏలినాటి శని ఇట్లాంటివి అంటేనే ఎక్కువగా మనకి ఈ వాహన ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కాబట్టి తగిన విషయాల్లో జాగ్రత్త తీసుకోవడం అనేది మంచిది. విద్యార్థులు కూడా తగినంత కష్టపడితే మంచి ఉత్తీర్ణత కలుగుతుంది. అలాగే వ్యాపారంలో కూడా అఖండమైనటువంటి లక్ష్మీ యోగం కలగబోతుంది ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా, ఈ కుంభరాశి వారందరికీ. దీంట్లో ముఖ్యంగా సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వారికి సంతానాభివృద్ధి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది తప్పనిసరిగా. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి సంబంధాలు, అంటే అబ్బాయికైతే అమ్మాయి, అమ్మాయికైతే అబ్బాయి, మంచి వధువు వరుడు ఇట్లాంటివి దొరికి మంచిగా వివాహం కుదిరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మంచి రోజులు కాదు కదా, చూసుకోవచ్చా, సంబంధాలు కుదురుతాయా అంటే ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు ఎక్కువగా జరుగుతుందని ఆన్లైన్లో ఈ పెళ్లి చూపులు ఇవే జరుగుతున్నాయి కాబట్టి ఆ పరంగా కూడా మంచిగా జరుగుతుంటాయి. లేదు బయట ఎక్కడైనా కలవచ్చు, ఇంట్లో కలవలేని పరిస్థితుల్లో ఉంటే అట్లా ఆ విధంగా కూడాను మంచి సంబంధాలు కుదిరి భవిష్యత్తుకి కావలసినటువంటి ప్రణాళిక ఏదైతే ఉంటో అది ఇప్పుడు సిద్ధం చేసుకుంటే కనుక వివాహము అంతే, ఇల్లు కొనాలన్నా అంతే, ఇవన్నీ కూడా భవిష్యత్ ప్రణాళికలే. అంటే ఇప్పుడు చేసేటువంటి కార్యం ఏదైతే సంకల్పం ఉంటుందో ఈ సంకల్పం భవిష్యత్తుకి మంచి సానుకూలంగా మారేటువంటి అవకాశాలు బాగా కనబడుతూ ఉన్నాయి. సినీ రంగం వారికి కూడా విశేషమైనటువంటి యోగం కనబడుతుంది. రాజకీయపరమైనటువంటి వారికి మిగిలిన రాసుల్లో అటో ఇటో గెలుపు అని చెప్పి చెప్పవచ్చేమో కానీ కుంభరాశి వారికి తథ్యంగా తప్పనిసరిగా గెలుపు పొంది తీరుతారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
వీరు ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిదంటారు?
కుంభరాశి వారు ముఖ్యంగా మనకి గణపతి ఆలయానికి వెళ్ళమని చెప్పండి. గణపతి ఆలయంలో ప్రదక్షిణాలు చేసి గరికతో గకారాది గణపతి అష్టోత్తరం అని చెప్పి ఒక అష్టోత్తరం ఉంటుంది, 108 నామాలు. ఈ నామాలతో గరికతో పూజ చేయించి స్వామివారికి ఉండ్రాలు నివేదన చేయడం బుధవారం కానీ మంగళవారం కానీ ఇవి చేస్తే సకల కార్య సిద్ధి పొందుతారు, సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, అన్ని దోషాలు కూడా నివారణ కలుగుతాయి, ఆ గణపతి అనుగ్రహం లభిస్తుంది.
ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.